Hi friends, welcome to my channel. భవిష్యత్తులో ఉద్యోగాలన్నీ మాయమైపోతాయని టెస్లా CEO Elon Musk సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే టీసీఎస్, ఎసెంచర్ వంటి టెక్ దిగ్గజాలు ఏఐని ఉపయోగించుకుంటూ భారీ ఉద్యోగులను తొలగించేసిన సంగతి తెలిసిందే. తాజాగా అమెజాన్ కూడా ఇదే ప్రకటన చేసింది. 2027 నాటికి కనీసం 1,60,000 మంది ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపింది. ఈ స్థానాలను ఏఐ రోబోట్స్తో నింపనున్నారట. దీనిపై స్పందించిన Elon Musk అన్ని ఉద్యోగాలను ఏఐ భర్తీ చేసేస్తుంది, భవిష్యత్తులో పని చేయడం అనేది ఆప్షనల్గా అయితే మారుతుంది అనేసి చెప్తున్నారు తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా. అంటే సొంతంగా కూరగాయలు పండించుకోవాలా లేదంటే మార్కెట్లో కొనాలా అనే ఆప్షన్ లాగా అన్నమాట అనేసి మాస్క్ అయితే పేర్కొన్నారు. ఇంకా మరో ట్వీట్లో ఏఐ ఎదుగుదలతో ప్రపంచం మారిపోతుందని, ప్రజలంతా అధిక ఆదాయ వర్గంగా మారుతారని చెప్పారు Elon Musk గారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.